దేవుని ఆత్మ చేత నడిపించబడుట అనే అంశాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. క్రైస్తవుడు అంటే దేవుని కుమారుడు, దేవుని కుమార్తె. దేవుని కుమారుడు, దేవుని కుమార్తె అంటే ఎవరంటే దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఉన్నటువంటి వాడు. దేవుని బిడ్డ. నేను గత వారము దేవుని ఆత్మ చేత బ్రతికాను చెప్పగలం? దేవుని బిడ్డ, బేసిక్ థింగ్, మౌలిక విషయం. దేవుని ఆత్మ నన్ను నడిపించాడు, నడిపించింటే నేను నడిచాను, గత వారం అంతా నడిచాను అని చెప్పగలిగినప్పుడు నేను I'm a Christian, నేను క్రైస్తవుడిని, క్రైస్తవురాలిని. దేని చేత మనం నడిపించబడుతున్నాం? దేవుడు. పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? నీ లోపల ఉన్నాడు, నా లోపల ఉన్నాడు. ఎందుకు వచ్చినాడు? పనిలేక వచ్చినాడు అనుకుంటున్నావా నీ లోపలికి? పొద్దుపోకు వచ్చినాడు అనుకుంటున్నావా నీ లోపలికి? నడిపించడానికి వచ్చాడు. ఏం నేను నడవలేనా అంటే నడవలేను. నువ్వు నడవలేవంటే నడవలేవు. నువ్వు నడిస్తే నడక ఎట్లుండేదో చూసినాం కదా, బాప్తిస్మానికి ముందు ఎట్లుండేదో అందరు చూసినారు కదా. నీ నడక ఎంత వంకర టింకర్లుగా ఉంటాయి, ఎంత అడ్డగోలుగా ఉంటుందో మన నడక. మనం నడిస్తే మన నడత సరిత లేదు కాబట్టి కదా బాప్తిసం పొందింది. దేవుడు మనలోనికి వచ్చాడు. దేవుని ఆత్మ చేత నడిపించబడుట అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ అనుభవములోనికి ప్రతి క్రైస్తవుడు రావాలి. ఈ ఎక్స్పీరియన్స్ లోపలికి ప్రతి క్రైస్తవుడు రావాలి. ఎప్పుడెప్పుడు రావాలంటే వాడు బతికినంత కాలము రావాలి.
క్రైస్తవ జీవితము బ్రతికినంత కాలము రావాలి. అవుటర్ ఎక్స్పీరియన్స్ కాదు, this is inner experience. బయట కనబడే అనుభవం కాదు ఇది, లోపల జరిగే అనుభవం అన్నమాట. ఒక విశ్వాసి లోపల జరుగుతుంది. ఏంటి? ఆత్మచేత నడిపించబడుట. లోపల జరిగేది, అంతరంగంలో జరిగే కార్యం ఇది. దేవుని బిడ్డలారా, అంతరంగాన్ని బట్టే బయట జీవితం ఉంటుంది. అవునా? Am I right? అందుకే లోపలికి వచ్చినాడు ఆయన. ఆయన లోపలికి ఎందుకు వచ్చి నడిపిస్తున్నాడు లోపల ముందు అంటే బయట జీవితం సెట్ అవుతుంది. నీ లోపలుండి నిన్ను నడిపిస్తున్నాడా పరిశుద్ధాత్ముడు? నీ లోపలుండి నిన్ను నడిపించాడా పరిశుద్ధాత్ముడు? అది క్రైస్తవ జీవితం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు లోపల. ఆయన సృష్టికర్త. ఆ తండ్రికి యేసయ్యకి ఏమేమి పేర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఆయన. మీ స్నేహితుడు చాలా క్లోజ్గా ఫ్రీగా మూవ్ అవుతాడు. వెంటనే కనెక్ట్ అయిపోయే జీవితం అన్నమాట. పరిశుద్ధాత్మునితో వెంటనే కనెక్ట్ అయిపోయే జీవితం క్రైస్తవ జీవితం. టైం పడుతుందా నీకు పరిశుద్ధాత్మునితో కనెక్ట్ అవ్వడానికి? ఎందుకు పడుతుంది టైం? ఆయన వచ్చిందే నడిపించడానికి కదా. నీకు కనెక్ట్ కావడానికి టైం ఎక్కువ తీసుకోడు ఆయన. ఆయన తీసుకోడు, నువ్వు తీసుకున్నట్టున్నావు. నీకు కనెక్ట్ అవ్వడానికి నీ ఫోన్ దగ్గర లేదు వైఫై సిగ్నల్కు. ఆయన కరెక్ట్గానే ఉన్నాడు, నువ్వు దగ్గరికి రావాలి. నువ్వు దూరం ఉంటున్నావు, ఆయనకు దూరం ఉంటున్నావు. ఆయన రెడీ, సిగ్నల్ రెడీగా ఉంది, సిగ్నల్ వస్తానే ఉంది. నువ్వు దూరం వెళ్ళిపోయావు, అందుకే కనెక్ట్ అవ్వట్లేకపోతున్నావు నువ్వు దేవునికి. ఏ విషయంలో నడిపిస్తాడు? ప్రతి విషయంలో నడిపిస్తాడు. ప్రతి విషయంలో, నీ ఫుడ్ విషయంలో నడిపిస్తాడండి. తర్వాత నీ అలవాట్ల విషయంలో నడిపిస్తాడండి. నీ చదువు విషయంలో నిన్ను నడిపించడా? పరిశుద్ధాత్మ నడిపించడా? Can any Christian say that పరిశుద్ధాత్మ దేవుడు నేను నా చదువు విషయంలో నన్ను నడిపించు అని అడిగినప్పుడు నడిపించలేదు?
అని ఎవడైనా చెప్పగలడు భూమి మీద? ఎవడు చెప్పలేడు. ఈ పొలం విషయంలో నడిపించడా? నడిపిస్తాడు. నీ కుటుంబ జీవితంలో నడిపించడా? నడిపించడా? వచ్చిందే అందుకు బాబు, ఆయన నడిపించడానికి వచ్చాడు. నువ్వు ఎందుకు అసలు ఏమర్థం చేసుకున్నావు ఆ పరిశుద్ధాత్ముని? ఆ పరిశుద్ధాత్ముని ఏం అర్థం చేసుకున్నావు? ఈ లోపల ఉన్న పరిశుద్ధాత్ముని ఎలా అర్థం చేసుకున్నావు? ఏమని అర్థం చేసుకుంటున్నావు? ఎలా నడుస్తున్నావు? ఆయన నడిపిస్తూ ఉంటే ఎలా కనెక్ట్ అవుతున్నావు అనేది పాయింట్. ఎందుకు ఇంతగా దాని గురించి చెప్పాలా పాస్టర్ గారు అంటే, క్రైస్తవ లోకము పరిశుద్ధాత్మునితో డిస్కనెక్ట్ అయిపోయింది. మీరు చూడండి కావాలి, క్రైస్తవ లోకము పరిశుద్ధాత్మునితో డిస్కనెక్ట్ అయిపోయింది. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మునితో కనెక్షన్లో ఉన్నటువంటి వాడు ఎప్పుడు కూడా మండుతూ ఉంటాడు దేవుని కోసం, దేవుని పని కోసం మండుతూ ఫైర్. దేవుని పరిశుద్ధాత్మనితో కనెక్షన్లో ఉండడం అంటే అదొక నిత్యానందానికి సంబంధించినటువంటి విషయం. దేవుని బిడ్డలారా, ఎన్ని అనుభవాలు పరిశుద్ధాత్మనితో డిస్కనెక్ట్ అయిపోయింది క్రైస్తవ్యం. డిస్కనెక్ట్ అయిపోయి ఏం కోరుకుంటుందంటే దేవునిలో ఉన్నవన్నీ నాకు కావాలని కోరుకుంటుంది. ఎలా వస్తాయి? పరిశుద్ధాత్మని ద్వారానే వస్తాయి అన్ని. పరిశుద్ధాత్మని ద్వారానే రావాలి దేవుళ్ళు ఉన్నవన్నీ. నేను మాత్రం కనెక్ట్ అవ్వను పరిశుద్ధాత్మనితో, దేవుని నుండి రావాల్సినవన్నీ రావాలంటే రావు. దేవుని బిడ్డ, దేవుని ఆత్మ చేత మనం నడిపించబడుతున్నామా? దేవుని బిడ్డ, ఆ ఎక్స్పీరియన్స్ రావాలి, అనుభవం కావాలి, ప్రతి క్రైస్తవునికి కావాలి. ప్రతి విషయంలో పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించింటేనే ఇదిగో నేను ఇలా నడిచాను అని చెప్పగలిగేలా ఉండాలి. అది ఒకేసారి ఒకే రాత్రి రాదు, ఒకే రోజు రాదు. ఈరోజు నీకు 10% కూడా ఉండకపోవచ్చు, పర్వాలేదు. ఏ ఒకేసారి 100% నడవలేము పాస్టర్ అంటే, ఎస్ you can, నువ్వు నడవగలవు పరిశుద్ధాత్మ చేత. 100 to 100% నడవగలవు. ఆయన ఉండేదే అందుకు. నీకు నిజంగా ఆశ ఉంటే 100% నేను పరిశుద్ధాత్మ చేతనే నడవాలి అని ఆశ ఉంటే నడిపిస్తాడు.
అది లేకపోతే ఎంత ఉంటే అంతే నడుస్తాం. దేవుని బిడ్డ ఏమి ఒకేసారి నడవచ్చు కదా, 10%, 50%, 70% ఏంది ఒకేసారి నడవచ్చు కదా. నాకు నడిపించడానికే కదా వచ్చింది. నువ్వు అలా అనుకుని చూడు, ఖచ్చితంగా నడిపిస్తాడు. ఫుల్ డే, పొద్దున్న లేచిన నుంచి రాత్రి పడుకునేంత వరకు you will be under the guidance of the Holy Spirit, leading of the Holy Spirit. అద్భుతమైనటువంటి విషయం ప్రియమైన దేవుని బిడ్డ. ఆయన మనల్ని నడిపిస్తాడు, నడిపిస్తున్నాడు అనడానికి సూచనలు ఏమిటనేది కూడా మనం చూసాం. అందులో ఒకటి నేను చెప్పేసి ముగించేస్తాను, ఎక్కువ టైం తీసుకున్నాను. పరిశుద్ధాత్ముడు మనల్ని అనేక స్థలాల దగ్గరికి నడిపిస్తాడు, అనేక మార్గాల గుండా నడిపిస్తాడని చూసాం. ఎన్ని మార్గాలు చూసినాం ఆయన? చాలా మార్గాలు చూసాం కదా, చాలా మార్గాల గుండా తీసుకెళ్తాడు మనల్ని అని మనం చూసాం. అయితే ఈరోజు పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించే మరొక అద్భుతమైనటువంటి మార్గం ఉంది. ఆ మార్గాన్ని నేను మీకు తెలియపరుస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించే మరొక అద్భుతమైనటువంటి స్థలం అంటే అనుభవం. 23వ కీర్తనలో 2వ వచనంలో ఉంది అన్నమాట. ఎక్కడ నడిపిస్తాడంటే నిన్ను శాంతికరమైన జలముల యొద్ద. అది టాపిక్ ఈ రోజు అంశం. సార్ మీరు రాంగ్గా తీసుకుంటున్నట్టున్నారు. టాపిక్ ఏంటి? ఆత్మచేత నడిపించబడటం. ఇక్కడే ఇది ఆత్మ ఉంది. ఇక్కడ ఫస్ట్ వచనంలో ఎవరున్నారు? యెహోవా కదా. ఆత్మ ఉన్నదా? లేడు కదా. అంటే నేను ఒక మాట చెప్తాను మీకు, పరిశుద్ధాత్మ దేవునికి యెహోవా అన్న నామం ఉన్నదా లేదా? ఉందా? డౌట్ ఉందా? ఉంది. నేను మీకు బైబిల్ స్టడీలో చెప్పాను దాని గురించి. దేవుని బిడ్డ, యెహోవా అనే నామము పరిశుద్ధాత్మకు, తండ్రికి, కుమారుడికి, ముగ్గురికి ఉంది. ఇప్పుడు చెప్పండి, యెహోవా నా కాపరంటే ఎవరు? ముగ్గురు కావచ్చు. అందుకే నేను ఇది తీసుకున్నా. అక్కడేమన్నాడు రోమపత్రికలో? ఆత్మచేత నడిపించబడ్డాము. ఇక్కడేమంటాడు? నడిపిస్తున్నాడు అన్నాడు కదా. కాబట్టి రెండు మ్యాచ్ చేశాను. ఎలాగో యెహోవా అనే పేరు పరిశుద్ధాత్మని కూడా ఉన్నట్లుగా కీర్తన 95:6, హెబ్రీ 3:7, యెషయా 6:8, అపోస్తలుల కార్యం 28:27లో శాంతికరమైన జలముల యొద్ద. జలములకు ఏం పేరు పెట్టినాడమా? శాంతికరమైన జలములంట. జలములు ఒకే రకంగా ఉండవు ఎప్పుడు.
జలములు రకరకాలుగా ఉంటాయి. కానీ మనలను ఎలాంటి జలముల యొద్ద నడిపిస్తున్నాడంటే శాంతికరమైన జలముల యొద్దకి నడిపిస్తున్నాడు. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక ఎగ్జాంపుల్ తీసుకుని మనల్ని ఎలా పరిశుద్ధాత్ముడు నడిపిస్తాడు అని చూద్దాం. క్రైస్తవ జీవితం అంటే ఏమని చెప్పుకున్నాం ఇంతవరకు? పరిశుద్ధాత్మ చేత నడిపించబడటము. అది అంతరంగములో జరిగే అనుదినము అనుక్షణము జరిగే కార్యం. ఓకేనా? దేని చేత నడిపించబడాలి? మానవుడు దేని చేత నడిపించబడుతున్నాడు ఈ లోకంలో? ఎక్కువ శాతం డబ్బు చేత, పాపం చేత కదా, ఇంకా ఆశల చేత, అధికార వాంఛ చేత నడిపించబడుతూ ఉన్నాడు కదా. మనుషుల చేత, మనుషుల యొక్క ఎమోషన్స్ చేత మానవుడు నడిపించబడుతూ ఉంటాడు. కానీ క్రైస్తవుడు ఆత్మ చేత నడిపించబడతాడు. పరిశుద్ధాత్ముడు లోపల నడిపిస్తూ ఉంటే నడుస్తా బ్రతుకుతా. దాని గురించి ధ్యానం చేస్తూ ఇక్కడికి వచ్చాం. ఎక్కడికి? ఆ నడిపింపులో ఉన్న అనుభవాలలో, అనేక అనుభవాలలో ఒక అనుభవం ఏంటంటే శాంతికరమైన జలముల యొక్క నడవటం, అక్కడికి రావటం అనేది ఆ అనుభవం కూడా ఉంటుంది. పరిశుద్ధాత్మ చేత నడిపించబడే ప్రతి దేవుని కుమారుడికి కుమార్తె, నేను దేవుని కుమారుడు అని ఎంతమంది చేయెత్తి చెప్తారో, నేను దేవుని కుమార్తె అని ఎంతమంది చెప్తారో వారందరికీ ఈ పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్న అనుభవాలలో ఈ అనుభవం కూడా ఉంటారు, కలిగి ఉంటారు. మార్కు సువార్తలో అక్కడ జలములు కనబడతాయి. 4వ అధ్యాయం 35 నుండి 41 మనందరికి బాగా తెలిసినటువంటి వాక్యం. నేను చెప్తాను, నేను దాన్ని కథ మాదిరి చెప్తాను. అంటే తెలిసిన వాక్యమే కాబట్టి ఏం లేదు, మా దోణిలో పోతూ ఉంటాడు యేసయ్య, శిష్యులు పోతూ ఉంటారు. అప్పుడు ఏమొస్తుంది? పెద్ద గాలి తుఫాన్ వస్తుంది. ఏమి ఇక ఓడ తలకిందులు అవుతున్నట్లుగా ఉంటుంది. యేసయ్య ఎక్కడున్నాడు?
కింద ఏం చేస్తున్నాడు? పడుకొని చల్లగా నిద్రపోతూ ఉంటాడు. వీళ్ళు ఎంతో కంట్రోల్ చేస్తారు, నానా తిప్పలు పడి, అయినా కంట్రోల్ కాదు అది. చచ్చిపోతాం మేము అనే స్థితికి వస్తే అప్పుడు కిందికి వెళ్ళి, యేసయ్యా ఏమైనా ఇట్లా నిద్రపోతున్నావు, చల్లగా సాగు బతుకుల మధ్య ఉన్నాం మేము, నాశనం అయిపోతున్నాం అని లేపుతారు. లేపినప్పుడు యేసయ్య లేచి, యేసయ్య కూడా గాలిని అదంతా చూసి భయపడి వణికిపోయినాడా? ఏమన్నాడు మా చూడండి 39వ వచనంలో, అందుకు ఆయన లేచి గాలి మీద ఏయ్ చెప్ సైలెన్స్ అన్నాడు. దేన్ని? గాలిని. సైలెన్స్ అంటే సైలెన్స్ అయిపోయింది మొత్తం. అంతవరకు శాంతికరమైన జలములు అవి కాదు. ఇప్పుడు శాంతికరమైన జలం. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తున్నా, మీరు చెప్పండి. యేసు ప్రభు లోపల నిమ్మలత్వము, శాంతి అనేది ఎప్పటి నుండి ఉంది? పడవ లోపల వెళ్ళినప్పటి నుండి శిష్యులు లేపి గాలిని గద్దించి ఆ టైం వరకు కూడా అలాగే ఉందా? యేసయ్య లోపల అంటే ఉంది. శిష్యుల లోపల ఇక్కడ లోపల విషయం గురించి మాట్లాడుతున్నాము, బయట గురించి కాదు. బయట ఎలా ఉంది పరిస్థితి అనేది కాదు ఇక్కడ కావాల్సింది. మనకు లోపల ముందు శాంతి ఉందా? శాంతికరమైనటువంటి స్థితి, దాని గురించి మాట్లాడుతున్నాను. శిష్యులలో లేదు. శిష్యుల లోపల శాంతికరమైనటువంటి స్థితి లేకపోవడానికి కారణం వెలుపట జరుగుతున్నటువంటి చేంజెస్, మార్పులు. Am I right? వెలుపట ఏం జరుగుతున్నాయో మార్పులు, దాన్ని బట్టి వీళ్ళ లోపట శాంతి ఉండడమా లేకపోవడమా అనేది జరుగుతుంది. కానీ యేసయ్యలో అలా కాదు. యేసయ్య లోపల శాంతి, నిమ్మలత్వం అనేటువంటిది, ప్రశాంతత అనేది వెలుపట ఉన్నటువంటి స్థితిగతుల మీద ఆధారపడి లేదు. ఆ జీవిత అనుభవాన్ని తీసుకొస్తాడు పరిశుద్ధాత్మ. అది పరిశుద్ధాత్మ యొక్క నడిపింపలా ఉంటుంది. దేవుని శాంతికరమైనటువంటి, నిమ్మలత్వమైన, ప్రశాంతకరమైనటువంటి లైఫ్. బయట ఎలా ఉన్నా బయట పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా అవి నీ లోపట పరిశుద్ధాత్ముడు కలుగచేసే ఆ స్థితి ఉంది చూసారా, దాన్ని మార్చలేదు. అందుకొచ్చాడు పరిశుద్ధాత్ముడు లోపల, ఆ లైఫ్ కోసం వచ్చాడు. బయట పరిస్థితులు ఎప్పుడు ఒకే రకంగా ఉంటాయా? ఇప్పుడు యేసయ్య తుఫాను అణిగిపోనుగాక నిమ్మలమైపోనుగాక అన్నాడు. ఇంకా ఆ తర్వాత ఎప్పుడే కానీ ఆ సముద్రంలో తుఫాను రాలేదా? వచ్చి ఉండదా? ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. అందుకే దేవుడు ముందు లోపల చేస్తాడు కార్యం. ఎందుకు? వెలుపల ఎప్పుడు మారుతానే ఉంటుంది ప్రపంచం, లోకం, పరిస్థితులు. ఈరోజు క్రైస్తవ లోకంలో ఈ మెసేజ్ ఇప్పుడు మిస్ అయిపోయింది. లోపల అవసరం లేదు ఇప్పుడు, క్రైస్తవ బోధకులకు అవసరం లేదు, విశ్వాసులకు అవసరం లేదు. ఆ తుఫాన్ మళ్ళీ వస్తే ఏంది పరిస్థితి? ఆత్మదేవుడే నడిపిస్తే బయట సడన్ గా తుఫాన్ వచ్చినా లోపల మాత్రం ప్రశాంతంగా నిద్రపోతుంటాం యేసయ్యలా. హల్లెలూయా. అర్థమవుతుందా? టేక్స్ టైం, కొంచెం టైం తీసుకుంటుంది. ఏమన్నాను? మన జీవితాన్ని పరిశుద్ధాత్మ చేతనే నడిపించబడుతూ ఉంటే జీవితము వెలుపట ఎంత ఘోరమైన తుఫానున్నా మన లోపట యేసయ్య నిద్రపోతున్నట్టు ప్రశాంతంగా నిద్రపోతుంది. అది పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేటువంటి అనుభవం. ప్రేమైన దేవుడు యేసయ్య ఎందుకే అన్నాడు, ఎందుకు భయపడుతున్నారు మీరు అంటున్నాడు. అడేం వచ్చింది, ఏం చిన్నదే, చిన్నది వచ్చిందమ్మా అనుభవం వల్ల పరిస్థితి సస్తారు, చచ్చిపోతారు. ఇంకా వాళ్ళని చూసి అంటున్నాడు, ఎందుకు ఎలా భయపడినారు మీరు అంటున్నాడు. దేనికి భయపడినారు మీరు అంటున్నాడు. అంటే తెలియదు ఆయనకు ఎందుకు భయపడ్డారు. వాయ్, దేనికి భయం అంటే లోపల లేదు, శాంతత లేదు. విశ్రాంతి అనేది మనిషికి ఎక్కడ ఉండాలా? లోపల కలగాల. అందుకన్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. చుట్టూ ఎలాంటి పరిస్థితి ఉన్నా అందరు లోపల మాత్రం ప్రభు ఉన్నాడు. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా, దయాళుడా, ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా, దయాళుడా, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు.